My channel Telangana రుచులు. సో ఈరోజు సండే రోజు మా ఇంట్లో స్పెషల్ అయితే ప్రాన్స్ బిర్యానీ అనమాట.
కుక్కర్లో చేస్తున్నాము, తొందరగా అయిపోతుంది.
సో ప్రెషర్ కుక్కర్లో ప్రాన్స్ బిర్యానీ.
జస్ట్ కొంచెం ఆల్రెడీ ఫిష్ కర్రీ వండేసాను. ఇది ఒకటి.
సో ఇదండి,
ఇదండి ఆల్రెడీ ఇది ఉప్పు కారం అన్నీ కలిపి పెట్టేసుకున్నాను.
మ్యాగ్నేట్ చేసేసుకున్నాము,
ఒక గ్లాస్ బాస్మతి రైస్. ఇప్పుడు ఇది మనం తాలింపు చేసుకుందాం.
బిర్యానీ.
జీడిపప్పు. సో ఇదండి హోల్ గరం మసాలా, పట్టా, ఇలాచి, లవంగ, మొగ్గ,
కసూరి మేతి, బిర్యానీ ఆకు అన్ని, షాజీరా
అన్నీ వేసాము. సో ఇదండి. ఇప్పుడు ఇందులో కొంచెమే జీడిపప్పు, తర్వాత ఆనియన్.
విత్ పచ్చిమిర్చి.
చాలా సింపుల్గా అయిపోతుంది, పెద్ద కష్టం ఏం లేదు. జస్ట్ ఒక 10 నిమిషాల్లో
ప్రాన్స్ బిర్యానీ రెడీ అయిపోతుంది.
ఒక్క 2 minutes మగ్గనిద్దాం. సో ఇదండి ఒక్క స్పూన్ అల్లం ఎల్లిగడ్డ, బాగుంటుంది.
దీంట్లో రైస్ ఫ్లేవర్ కూడా పడుతుంది కాబట్టి బాగుంటుంది.
మేము అల్లం ఎల్లిగడ్డ ఎలా వాడతామంటే అరకిలో జస్ట్ ఒక 1 మంత్ వచ్చింది
అలా మొత్తం అన్నిట్లలో వేస్తాం కాబట్టి సరేనా. నెక్స్ట్
నెక్స్ట్ ఇవి వేసేద్దాము, రొయ్యలు వేద్దాం.
ప్రానా
ఓకే, ఇంగ్లీష్లో ఎందుకు తెలుగులో చెప్పొచ్చు కదా. సో ఇప్పుడు ఈ రొయ్యలు వేసేస్తున్నానండి. ఇందులో అన్నీ కలిపి పెట్టుకున్నాను నేను.
మ్యాగ్నేట్ చేసుకున్న రొయ్యలు అయితే వేసేసుకున్నాను.
అరకిలో రొయ్యలకి ఒక గ్లాస్ మీద కొంచెం రైస్, అరకిలో కన్నా తక్కువ రైస్.
సో ఇదండి.
ఇది ఆయిల్లోనే మగ్గాలి. సాల్ట్, ఉప్పు, కారం అన్నీ వేసేసాను, ఏం వేయాల్సిన పని లేదు. జస్ట్
అండ్ ఇంకోటి ఏంటంటే రొయ్యలు తొందరగా అయిపోతుంది, తొందరగా మగ్గిపోతుంది కదా.
ఒక 2 minutes మగ్గనిద్దాం. సో ఇదండి అయిపోయింది. ఇప్పుడు ఇది రైస్ వేసేద్దాము.
ఫస్ట్ రైస్ వేసుకోండి.
వాటర్ తర్వాత
రైస్ వేసి కలుపుకుంటే
ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్.
మనకి కర్రీకి ఉన్న ఫ్లేవర్ మొత్తం రైస్కి పడుతుంది అన్నమాట ఫస్ట్ అది.
సో ఇదండి, మెల్లగా కలుపుకోవాలి, బియ్యం ఇరగకుండా మెల్లగా కలుపుకోవాలి. గట్టిగా అంటే ఎట్లా ఒర్రాలని చెప్పు, నువ్వే చెప్పు. ఇదండి, కొంచెం తడి చెమ్మ పోయేదాకా ఉంచుకోవాలి. ఈ ఉప్పు కారం అంతా రైస్కి పడితే కూడా బాగుంటుంది.
ఎంత బాగా వచ్చింది కలర్ చూసారా?
జస్ట్ ఒక్క 2 minutes. So ఇదండి, పక్క పంటి వాటర్ పెట్టుకున్నా నేను
రైస్కి సరిపడా,
వేడి, ఎందుకంటే చల్లనీళ్ళు పోస్తే ఇరిగిపోతుంది రైస్.
అందుకని కొంచెం వేడి నీళ్ళు.
కొంచెం ఇప్పుడే మీరు ఉప్పు చూసుకొని వేసేసుకుంటే అయిపోతుంది.
బాగుంటుంది కూడా ఇట్లా.
ఉప్పు ఇప్పుడే వేసుకోండి చూసుకొని, మళ్ళీ తర్వాత వేసుకోలేరు.
దీని కాంబినేషన్ రైతా.
రైతా
సో ఈరోజు సండే మా ఇంట్లో అయితే fish curry, fish fry, prawns pulao.
ఇది మూత పెడదాం.
సో ఇవి
ఒక్క విజిల్ వస్తే సరిపోద్ది, ఒక్కటి వస్తే సరిపోద్ది.
ఎన్ని విజిల్స్ మా? ఒక విజిల్. ఓకే. సో ఇది విజిల్ అయిపోయాక చూద్దాం ఎలా వచ్చిందని.
సో ఇదండి రైస్ అయితే అయిపోయింది, చూద్దాం.
ప్రెషర్ తీసేసింది అమ్మ.
కుక్కర్లో రొయ్యల బిర్యానీ, బిర్యానీ కాదు ఏదో ఒకటి.
సో ఇదండి, బాగా వచ్చింది.
చూసారా బాగా వచ్చింది కదా. ఇప్పుడు ఇది బేసన్లో వేసి చూపిస్తాను.
ఒక దాంట్లోకి షిఫ్ట్ చేసేద్దాం మొత్తం. కమాన్, ఇప్పుడు మా అమ్మ దీంట్లోకి షిఫ్ట్ చేస్తుంది మొత్తం. సో ఇదండి వేడి వేడి ప్రాన్స్ పులావ్, కుక్కర్లో చేసిన ప్రాన్స్ పులావ్ అనమాట.
సో ఇదండి ప్రాన్స్ పులావ్.
బాగుంది చూడ్డానికైతే.
రైతా వేసుకుంటే సూపర్గా ఉంటుంది. దీని మీద కొత్తిమీర వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఆప్షన్ మీది.
లేకపోతే లేదు.
జస్ట్ ఒక గ్లాస్ బియ్యం, ఒక అరకిలో రొయ్యలు, అంతే.
బాగుంది చూడ్డానికి ఇదండి.
ఇదండి, మీద కొత్తిమీర వేస్తున్నారు కొంచెం,
సో ఇదండి దీని కాంబినేషన్ అయితే రైతా విత్ ఆనియన్ అయితే సూపర్ ఉంటుంది అసలు.
సూపర్గా ఉంటుంది. సో సండే స్పెషల్ మా అమ్మాయికి నేను చేసి ఇచ్చిన.
నా కోసం
ఆల్రెడీ మేము ఏమేం చేసామో చూపిపో.
సో ఇది ఒకటి వచ్చేసి ఫ్రై.
ఫిష్ ఫ్రై అండ్ దీంతో పాటు ఫిష్ పులుసు. ఇదండి పీసెస్. నేను ఫిష్ తినను కాబట్టి ప్రాన్స్ నా కోసం స్పెషల్గా చూపిస్తా. నా కోసం స్పెషల్గా చేసుకున్న ప్రాన్స్.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంటుంది.
సో ఇదండి మా అమ్మ కష్టపడి రెండిటికి కలిపి 2 అవర్స్ అయిందా?
2 అవర్స్ పట్టింది. 1 o'clock start చేస్తే 3 అవుతుంది ఇప్పుడు.
సో రెండిటికి కలిపి
ఫిష్ పులుసు, రైస్, ఇది
అండ్ దాంతోపాటు ఫ్రై.
కాకపోతే రొయ్యలు మధ్యలో తీయడానికి టైం పట్టింది
అది. సో హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా.
ఇదండి.
నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేయండి.
మేడం గారు ఇప్పుడే తినేటాను. ఇదండి చూసారా, మేడం గారు రెడీగా ఉన్నారు.
నా కోసం ప్రాన్స్ పులావ్
అంటే తను కాలుకి పట్టి కట్టించుకున్నప్పుడు మందు ఇచ్చారు. అది ఒక 1 మంత్ వరకు ఏం తినకూడదు, ఫిష్, వంకాయ, గోంగూర అవి తినకూడదు.
డైట్.
కాబట్టి పాపం అమ్మాయి చాలా రోజులు ఏం తినక అందుకనే చేసా.
సో డైట్లో ఉన్నా కాబట్టి డైట్లోనే ప్రాన్స్ తింటాను. సో హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు కూడా ప్రెషర్ కుక్కర్లో Prawns pulao try చేయండి.
జస్ట్ ఒక 10 minutes.
జస్ట్ ఒక 10 to 15 minutesలో అయిపోతుంది. హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ తినొచ్చు. Thank you. తినమా?